Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Way to Heaven Ministries ద్వారా ఏర్పాటు చేసినటువంటి సోల్ విన్నింగ్ డిసైబుల్ ట్రైనింగ్ సెంటర్ కి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా. గడిచినటువంటి సంవత్సరాల్లో మరి జూలై ఎనిమిదవ తారీఖు నుంచి ఆగస్టు పదహారు వరకు అనగా నలభై రోజులు ఈ డిసైబుల్ ట్రైనింగ్ సెంటర్ ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ? Rajahmundry Jesus Saves worship centre నందు ఈ ట్రైనింగ్ సెంటర్ ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. సేవ చేయాలని ఆశ ఉందా? పరిచర్య చేయాలన్నటువంటి భారం ఉందా? ఆత్మలు రక్షించాలన్న దర్శనం ఉందా? వాక్యాన్ని ఇంకా పూర్తిగా నేర్చుకోవాలనేటటువంటి భారం ఉందా? నాకు వాడబడాలని ఉంది కానీ నా వెనకాతల ప్రోత్సాహం లేదు అనేటటువంటి ప్రశ్నలు మీకున్నాయా? లేదు ఒకవేళ ఈ వీడియో చూస్తున్న మీరు సేవకులు కుమారులు లేదంటే సేవకులు కుమార్తెలు అయితే గనక ప్రేమతో నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను ఈ డిసైబుల్ ట్రైనింగ్ సెంటర్ కి రండి. నలభై రోజులు మీ పట్ల పూర్తి బాధ్యతను నేనే తీసుకుంటాను. మీకు అకామిడేషన్ ఇవ్వడం జరుగుతుంది. స్త్రీ పురుషులకి వేరువేరుగా వసతి కలదు గనక ఈ నలభై రోజులు నేను మీతో ఉంటాను. నేనే కాదు, నాతో పాటు అనేక మంది అభిషక్తులైన దైవజనులు వేదాంతపరమైనటువంటి బోధను చేయబోతూ ఉన్నారు. కనుక ఒకవేళ భారం ఉండి దర్శనం ఉండి దేవుని కొరకు పనిచేయాలన్న కోరుకుంటే తప్పనిసరిగా డిసైబుల్ ట్రైనింగ్ సెంటర్ కి రండి. గడిచిన సంవత్సరాల్లో మీరు చూస్తున్నారు, ఐదు బ్యాచెస్ ఇక్కడ ట్రైన్ అయిన వారందరూ అనేక స్థలాల్లోనికి వెళ్లి ఈ రోజు నిస్వార్థమైన పరిచర్య, సువార్త లేని చోట పరిచర్య చేస్తున్నారు. కొండ ప్రాంతాల్లో, లోయ ప్రాంతాల్లో ఎన్నో వ్యతిరేకతల మధ్యన పరిచర్య చేస్తున్న వారు ఎందరో ఉన్నారు. ఒకవేళ ఈ వీడియో చూస్తున్న యవనస్తులు, నేను మీతో మాట్లాడు, యేసయ్య కొరకు పనిచేయాలని ఆశ ఉందా? ఈ భయంకరమైన వ్యతిరేకతల మధ్యన ఒక భయంకరమైనటువంటి ఆ సువార్తను ఆటంకపరిచేటటువంటి ఈ దినాల్లో దేవుని కొరకు నిస్వార్థమైన సేవ చేయాలనుకుంటే నేను మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. డబ్బుతో లేనిది, పలుకుబడితో లేనిది, స్థాయిలో స్థానాలు లేనిది యేసయ్య కోరే సేవ మీరు చేయాలనుకుంటే ఈ డిసైబుల్ ట్రైనింగ్ సెంటర్ కి తప్పనిసరిగా రండి. అలాగనే ఈ నలభై రోజులు అయిపోయిన తర్వాత చివరి రోజు అనగా ఆగస్టు పదహారో తారీఖున ఎవరైతే ఈ నలభై దినాలు ఇక్కడ ట్రైన్ అయ్యారో వారిని అభిషేకించి పరిచారకులుగా, లేదు భవిష్యత్ కాలంలో వారు సేవ చేయాలనుకుంటే వారిని అభిషేకించి వారికి ఒక సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీ వెనకాతల ఏ విధమైనటువంటి ప్రోత్సాహం లేకపోతే నేనే మీకు ఒక స్థలాన్ని చూపించి ఆ స్థలానికి మిమ్మల్ని సువార్థికులుగా పంపించడం జరుగుతుంది. ఒకవేళ మీ వెనకాతల మీరు సేవకులు కుమారులైనా, లేదు మీకు సహకరించే వారున్నా, లేదు మీకు వ్యక్తిగత దర్శనం ఉన్నా సరే మీ దర్శనాన్ని ప్రోత్సహించే రీతిలో మిమ్మల్ని పంపించడం జరుగుతుంది. కనుక తప్పనిసరిగా ఒక్క నలభై రోజులు మీరు ఈ డిసైబుల్ ట్రైనింగ్ సెంటర్ కి రావడానికి ప్రయత్నం చేయండి. మోషే నలభై దినాలు దేవునితో గడిపి ధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చారు. యేసయ్య నలభై దినాలు తండ్రితో గడిపి ఆయన రాజ్య సువార్తని భూమి మీద స్థాపించారు. గనక ఈ నలభై దినాలు చాలా చాలా ప్రాముఖ్యమైనవి. మీకు పూర్తి అకామిడేషన్ మేమే ఇస్తాం. స్త్రీ పురుషులకి వేరువేరుగా వసతి నేను ఏర్పాటు చేస్తాను. మరి ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే ఈ నలభై దినాల్లో మిమ్మల్ని ప్రాక్టికల్ ట్రైనింగ్ ఉంటుంది. అనగా నేరుగా కొండ ప్రాంతానికి తీసుకుని వెళ్ళి అక్కడ సువార్త ఎలా ప్రకటించాలి, ఎలా పరిచర్య చేయాలి అని అనేకమైన విషయాలు మీకు ప్రాక్టికల్ గా కూడా నేనే మీకు దగ్గరుండి నేర్పిస్తాను. గడిచిన సంవత్సరాల్లో ఎన్నో కొండ ప్రాంతాల్లో మేము పరిచర్య చేసాం. సువార్త లేని చోటకి సువార్తను పంపించాలి, అది మా బర్డెన్. గనుక గడిచిన సంవత్సరాల్లో మరి అద్భుతమైన రీతిలో తర్ఫీదై పరిచర్య చేసిన వారు ఉన్నారు. ఈ సిక్స్త్ బ్యాచ్ కొరకు నేను ఎదురు చూస్తాను. గనుక ఈ వీడియో చూస్తున్నా మీరు ఇంకెందుకు ఆలస్యం? ఒకవేళ ఎవరన్నా తల్లిదండ్రులు చూస్తే మీ యవ్వన కుమారుల్ని ఒక్క నలభై రోజులు నా చేతుల్లో పెడతానికి మీరు ప్రయత్నం చేయండి. వారి పట్ల పూర్తి బాధ్యతను నేనే తీసుకుంటాను. Never be the same. వారు మునుపటి అన్నట్టు లేని ఒక నూతనమైన కోణంలో మీరు వారిని చూస్తారనడంలో ఏ సందేహం లేదు. ముగించే ముందు ఒక చిన్న మాట, ఈ వీడియోని భారం కలిగిన వారికి పంపించండి. ఆంధ్ర, తెలంగాణ ఈ తెలుగు రాష్ట్రాల్లో మీరు ఎక్కడున్న వారైనప్పటికీ తక్షణమే కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. లిమిటెడ్ సీట్స్ మాత్రమే ఉంటాయి, ఇది మీరు గమనించాలి. ఎందుకంటే ముఖాముఖిగా నేను వారితో నలభై దినాలు గడుపుతాను. గనక ప్రియమైన వారులారా, కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే ఒక్కడుగు ముందేసి ఈ ట్రైనింగ్ సెంటర్కి రావడానికి ప్రయత్నం చేయండి. సిక్స్త్ బ్యాచ్ కొరకు నేను ఎదురు చూస్తున్నాను. God bless you.